ఏమంటాం, తెంపరితనమే అది, ట్రంప్ తెంపరితనమే. ఆ, ఈ రష్యా కూడా నిన్న చాలా సీరియస్ ప్రకటననే చేసింది. కనుక పరిణామాలు సీరియస్ గా ఉంటాయి, మేము కూడా తీరు మార్చుకోవాలని గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్టుంది రష్యా కూడా. ప్రతీకార దాడులు కూడా చేస్తామన్నది. ఆ అంత పెద్ద పదము వాడింది అంటే రష్యా కూడా ఏదో సిద్ధం అవుతా ఉంది. కనుక ఎవరు చెప్పాలి వీళ్లకు అమెరికాను? నిజంగా కూడా రష్యా చెప్పినట్టే ప్రపంచాన్ని గుప్పిట్లోకి తీసుకుంటుందా america? మరి ప్రపంచాన్ని ఏలేస్తుందా ఏంది? కనుక ఈ ఈ శృతి మించిన వ్యవహారం లాగానే కనిపిస్తుంది ట్రంప్ యొక్క ఇది. కానీ ఆ వివి రావు గారు చెప్పినట్టుగా ఇది చరిత్ర, వారు చెప్పింది అంతా కూడా అంత నిజం, అది america చేస్తున్నటువంటి ఇవి. అయితే నిన్న రీజనింగ్ అయితే బాగానే ఇచ్చింది. ఏది ఆంక్షలు ఉన్నాయి అక్కడ, వెనిజులా నుంచి ఆయిల్ ఏషియాకు తరలిస్తా ఉంది రష్యా, ఇవన్నీ కూడా అవి వాస్తవం కూడా అలాగే కనిపిస్తుంది. ఆంక్షలు ఉన్నాయనేది నిజమైనప్పటికీ కూడా america నియంత్రించడము ఎవరి అనుమతితో నియంత్రిస్తుంది అనేది ఒకటైతే క్వశ్చనబుల్ ఇది. కానీ ఆయిల్ అనేది సమస్య, ప్రపంచాన్ని ఇప్పటికి కూడా అందరినీ పీడిస్తున్నటువంటి సమస్య ఆయిలే ఇది. ఈరోజు మనల్ని కూడా ఆ టారిఫ్ పేరున దెబ్బతీసి తీయాలనే ప్రయత్నము, ఏదైతే రష్యాతో మీరు కొనకూడదు, ఇక్కడే కొనాలి, అక్కడే కొన, ఇదంతా ఏంది అసలు, మీరు ఎక్కడ కొనాలి, మేము ఎలా బ్రతకాలి కూడా america నిర్ణయిస్తుంది. ఇది ఇది ఎవరికైనా నచ్చే విషయం కాదు. ఇక చట్టమా, వారు అన్నట్టు చట్టం ఏడుంది, అంతర్జాతీయ చట్టాలు అంత డోలతనమే దాంట్లో. యుఎన్ఓ అనేది అదే అది ఒక పేపర్ పైన ఉండేటువంటి ఒక సంస్థగా మారిపోయింది.
Sir, do you still think that it is alive, U N O is alive? దాన్ని మార్చిరీలో పెట్టినట్టున్నారు అక్కడ.
ఏమండి
మార్చిరీలో పెట్టి అదేదో తైలాలు పూసి అందులో భద్రపరిచినట్టు అనిపించట్లా మీకు యుఎన్ఓ అనేది?
మార్చు ఫ్రీజింగ్ కండిషన్ లో ఉంది, అది ఫ్రోజన్ కండిషన్ లో ఉంది. కనుక అది అది కూడా america చెప్పినట్టే పనిచేస్తుంది అంతే. కనుక ఇవన్నీ నామినల్. ఇది చివరకు one point is very clear, hero చెప్పారు కదా, మనం మన బలమే మనల్ని కాపాడుతుంది. ఈ చట్టాలను వీటిని యుఎన్ఓను ఎవరినో నమ్ముకోవడం అనేది అని అది meaningless. If you are strong it is okay, will be alive. మనం బలహీనంగా ఉంటే ఎవరేం చేసేది,
And ఇంకో క్వశ్చన్ సార్, నిన్న రష్యా వార్న్ చేసింది అంతర్జాతీయ చట్టాలని గౌరవించకపోతే, విత్ ఇన్ బ్రాకెట్స్ అక్కడ ఉంటే కనుక, అలాంటివి ఏమైనా ఉంటే కనుక మిలిటరీ దాడులను ఎదుర్కోవాల్సి వస్తుంది, టార్పెడో దాడులు, america కోస్ట్ గార్డ్ నౌకల మీద కూడా దాడులు చేస్తామని. నిజంగా Russia is Russia that much competent enough in the present scenario అండి?
అడుగులు చేస్తాం.
మననే ఉక్రెయిన్ తోటి యుద్ధం చేసి చేసి అలసిపోయి అన్ని రకాలుగా బలహీనంగా ఉన్న రష్యా తెగబడుతుందా? అంటే అది హెచ్చరికగానే చూడాలా, మూడో ప్రపంచ యుద్ధానికి సంకేతంగా భావించాలా?
ఈ ఈ నావ ఏదైతే ఉందో మెరినేరా అనేటువంటి ఇది ఆ అక్కడ తచ్చాడుతున్నట్టు పేరు మార్చుకోవడం, జెండా మార్చుకోవడం, ఇదంతా చూసినప్పుడు దాని చుట్టూ రష్యన్ ఫోర్స్ ఉంది, ఉండి కూడా ఏం చేయలేకపోయింది. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. అక్కడ రష్యా లేదు, ఒంటరిగా ఏదో షిప్ తిరుగుతుంది అని అనుకోవడానికి వీలు లేదు. రష్యా దానికి కాపలా కాస్తుంది, జలాంతర్గాములు ఉన్నాయి, అత్యంత దగ్గరలోనే ఉన్నాయి. ఇదంతా కూడా మనం డీప్ గా స్టడీ చేస్తే తెలుస్తుంది. మరి ఎందుకు నిస్సహాయంగా వేచి చూసేటువంటి పరిస్థితి ఉంది అంటే తిరగబడే పరిస్థితి రష్యాకు లేదు. బలం బలం అమెరికాతోనే ఉంది, పైగా బ్రిటన్ సహాయం ఉంది, ఇవన్నీ ఉన్నాయి కనుక రష్యా ఇప్పటికిప్పుడు తిరగబడుతుందా అనేది నాకు డౌట్ గానే ఉంది. ఆ ఈవెన్ చైనా కూడా వెనజులా విషయంలో ఏం జరిగింది, చైనా ప్రెజెన్స్ ఉంది అక్కడ, కానీ చైనా కూడా ఒక నిస్సహాయతనే కనపడ్డది అక్కడ. america వచ్చింది, ఆ అధ్యక్షుడిని తీసుకెళ్ళింది,
నిస్సహాయత కనపడిందా, అవగాహన కనపడిందా సార్?
అంటే వేచి చూసే స్థితి కనిపిస్తూ ఉంది. మరి చివరకు వీళ్ళ బలాబలా
ఎందుకంటే Chinese senior envoy he met President Maduro before his arrest, twenty four hours ముందర కలిశాడు. చైనాకి స్పష్టమైన సమాచారం ఉంది, ఇలా ఇతన్ని అక్కడి నుంచి లిఫ్ట్ చేయబోతున్నారని.
కలిశారు.
బహుశా ఆ విషయం కన్వే చేయడానికి వెళ్ళి, రావు గారు ఈ విషయంలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేయకండి, మేము పక్కన ఉంటామని చెప్పడానికి వెళ్ళాడేమో చైనా సీనియర్ ఎన్వాయ్ అని అనిపిస్తోంది అని అంతర్జాతీయ కథనాలు, నాకు తెలియదండి.
కానీ అన్నిట్లో ఆ వీటన్నిటిలో నేను ఏమంటున్నా అంటే ఒక రకమైన బలహీనతనే కనపడుతుంది. చైనా అయినా రష్యా అయినా యాక్షన్ లోకి రాకపోవడం అనేది అంటే ఒకటేమో తొందరపాటు కూడా మంచిది కాదు, కానీ ఆ బలం ఉంటే ఎవరు అట్లా ఉండరు కదా, సమ్ ఏదో ఇదిగా ఉంటుంది కనుక ఓ రకంగా అంత బలంగా లేరేమో అని కూడా ఒక డౌటే నాకు.
రైట్, ఒకసారి పాపారావు గారి దగ్గరికి వెళ్దాం. పాపారావు గారు, బలమా బలహీనత వ్యూహ